హాయ్ అండి, ప్రేమంటారా యాభయో భాగం వినండి. ఇంతకీ నీకేమవుతుందేంటి ఈ అమ్మాయి అంది నర్మద. మా చెల్లెలాంటి మా బావతో పెళ్ళిష్టం లేక వచ్చేసింది. బెంగళూరు వచ్చిందని తెలిసింది, అందుకే ఇక్కడ వెతుకుతున్నాను అన్నాడు కౌశిక్. ఇంతలో ఇందిరా వచ్చింది. కౌశిక్ వీళ్ళని దాటి ముందుకు వెళ్ళాడు. ఎవరతను అంది ఇందిర. అక్షు అన్నయ్యంట, మనకు ఫోటో చూపించి ఎక్కడైనా చూసారా అని అడుగుతున్నాడు అంది నర్మద. ఇందిర తన మొబైల్ నుండి అతన్ని ఫోటో తీసింది. డ్రైవర్ని పిలిచి ఏం చేయాలో చెప్పింది. డ్రైవర్ని అక్కడే వదిలి తనే డ్రైవ్ చేసుకుని తీసుకువెళ్ళిపోయింది నర్మద అనంతలను. డ్రైవర్ బసవ కౌశిక్ దగ్గరికి వెళ్ళి, ఏంటి మచ్చా లవ్వరా అన్నాడు. లేదు, మా చెల్లెలు అన్నాడు కౌశిక్. నేను చూశాను ఈ అమ్మాయిని అన్నాడు బసవ. ఎక్కడా అన్నాడు కౌశిక్. ఇక్కడికి వచ్చే ముందు ఒక సర్కిల్ ఉంది, అక్కడ చూశాను ఈ అమ్మాయిని అన్నాడు. Thank you thank you భయ్యా, వస్తాను అని వెళ్ళిపోతున్నాడు కౌశిక్. అరే నేను వస్తాను అంటూ కూడా బయలుదేరాడు బస్వా. నిన్ను నీలు పంపించిందా అన్నాడు కౌశిక్. నీలు ఎవరు, నీకు ఇంకో చెల్లా అన్నాడు బసవ. లేదు, తెలుగింత బాగా మాట్లాడుతుంటే అన్నాడు కౌశిక్. మా మేడం తెలుగువారు, అందుకే నాకు తెలుగు వచ్చేసింది అన్నాడు బసవ. సరే నేను వెళ్తాను అన్నాడు కౌశిక్. అరే నేను వస్తానంటే ఇద్దరూ కలిసే వెళ్దాం అని ఇద్దరూ కలిసి ముందుకు వెళ్ళారు. స్టేషన్ దాటి రోడ్డు మీదకి వచ్చారు. తిన్నగా పోలీస్ స్టేషన్ ఏరియాకి తీసుకువెళ్ళాడు. ఆ ఫోటో చూపించి స్టేషన్లో అడిగితే కరెక్ట్గా ఉంటుంది, పోలీసులకు చూపిస్తే కరెక్ట్గా చెప్తారు అన్నాడు బస్వా. అమ్మో అవన్నీ వద్దు, మా కుటుంబం పరువు పోతుంది అన్నాడు కౌశిక్. పర్లేదురా అని బలవంతంగా స్టేషన్లోకి తీసుకువెళ్ళాడు. అప్పటికే ఇందిరా ఫోన్ చేసి ఉండడంతో అక్కడ సబ్ ఇన్స్పెక్టరు ఇందిరా భర్తకి ఫ్రెండ్. ఇందిరా విషయమంతా వివరించింది. సరే నేను చూసుకుంటాలే అమ్మా అని వీళ్ళ కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు. రావడంతోటే కౌశిక్ చేతిలో నుండి మొబైల్ తీసుకున్నాడు. కౌశిక్ని సెల్లో పెట్టారు. బస్వ వెళ్ళిపోతుంటే అతన్ని ఎందుకు పంపించేస్తున్నారు, ఇద్దరూ కలిసే వచ్చాం అన్నాడు కౌశిక్. బసవ కౌశిక్ దగ్గరికి వెళ్ళి, అరే కుయ్యా, అమ్మాయి ఫోటో చూపించి అడుగుతున్నప్పుడు నువ్వు ఒక వెదవ్వని అర్థమైంది, అందుకే నేను తిన్నగా తీసుకొచ్చి స్టేషన్లో పెట్టాను. వీళ్ళకి తెలుగు రాదు, నువ్వేం మాట్లాడినా వేస్ట్, ఇంగ్లీష్ వచ్చేమో కదా, దాంట్లో ట్రై చెయ్యి అంటూ వెళ్ళబోతూ బయటకొస్తే మళ్ళీ కలుద్దాం అని వెళ్ళిపోయాడు బస్వ.
సార్ ఒక్కసారి మొబైల్ ఇవ్వండి. ఇంగ్లీష్లో, తెలుగులో, హిందీలో అడుగుతూనే ఉన్నాడు. ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి మొబైల్ ఇవ్వండి అని. అతని మొర ఆలకించిన వాళ్ళు లేరక్కడ. అడిగి అడిగి మధ్యలో నీలుని తిట్టుకుంటున్నాడు. నువ్వు ఇలాగే వాగుతూ ఉంటే నోటికి ప్లాస్టర్ వేస్తాను అన్నాడు ఎస్ఐ. అరే నన్ను మనస్ఫూర్తిగా తిట్టుకొనివ్వండి, ఒక ఆడదాని వల్ల నేను జైలు పాలయ్యాను. నీలు ఎక్కడున్నావే బాబు, ఎక్కడున్న వాడిని ఎక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టావే తల్లి అనుకుని అక్కడే కూలబడి గోడకు జారబడి కూర్చున్నాడు. అక్షు వాళ్ళు కాలేజీకి వెళ్ళటానికి రెడీ అవుతుంటే ఇందిర, నర్మద, అనంత ముగ్గురు వచ్చారు. ప్రొద్దుటే మిమ్మల్ని తలుచుకున్నాం, మీరు వచ్చేశారు అంది గ్రీష్మ. అవునత్తయ్య, మార్నింగే అనుకున్నాం నీ గురించి అంది అక్షు. కాలేజీకి వెళ్తున్నారా? వెళ్ళండి, వచ్చాక మాట్లాడుకుందాం అంది నర్మద. నిన్ను చూస్తుంటే వెళ్ళాలని అనిపించట్లేదు, ఈరోజు డుమ్మా కొట్టేయడమే అంది అక్షు. మొన్నటి వరకు సెలవులు పెట్టారు కదరా అంది నర్మద. ఏం పర్లేదంటీ, ఈరోజు ఒకటే, రేపు వెళ్ళిపోతాం అంది గ్రీష్మ. బ్రేక్ఫాస్ట్ అయ్యి అందరూ హాల్లో కూర్చున్నారు. ఇందిర తన మొబైల్లో కౌశిక్ తీసిన ఫోటోలు చూపించింది. ఇతనెవరో నీకు తెలుసా అంది అక్షుక్ చూపిస్తూ. ట్రైన్లో మమ్మల్ని ఫాలో అయింది ఇతనే అని చెప్పింది గ్రీష్మ ఆ ఫోటో చూస్తూ. మిమ్మల్ని ఎందుకు ఫాలో అయ్యాడు అంది నర్మద. నీలు క్రిష్ నాతో పాటు ఇక్కడెక్కడైనా ఉన్నాడేమో అని నన్ను ఫాలో చేయమని పంపించింది. అది మేము కనిపెట్టి యశ్వంత్పూర్ రాకుండా ముందుగానే దిగిపోయాం. మీకెక్కడ కనిపించాడు అంది అక్షు. రైల్వే స్టేషన్లో నీ ఫోటో చూపించి అందరినీ అడుగుతున్నాడు, ఎక్కడైనా చూసారా అని. పోలీస్ స్టేషన్లో పెట్టించాను, ఇప్పుడే బయటికి రాడు అంది ఇందిర. అమ్మయ్యా thank you aunty అంది సాహితి. ఏంట్రా ఏదో సినిమాలో లాగా ఫాలోయింగ్లు అంది నర్మద. అదే కదా నీలు అంటే అని నీలుతో జరిగిన సంభాషణ చెప్పింది అక్షు. లేడీ విలన్ అన్నమాట అంది ఇందిర. చూడటానికే పొగరుగా కనిపిస్తుంది, రూపు బానే ఉంటుంది కానీ బుద్ధే పరమచండాలం అంది సాహితి. మిమ్మల్ని ఫాలో అవుతున్నాడు అని ఎలా కనిపెట్టారా అంది ఇందిర. ఇంకెవరు, అడ్వెంచర్ లేడీ ఉంది కదా మన గ్రీష్మ, ఇది తన పనే కదా అంది నర్మద. సారీ ఆంటీ, మీరు చెప్తూ ఉంటారు కానీ టెన్షన్ పడే కంటే నిజం తెలుసుకుంటే పోతుందని వెళ్ళి మాటలు కలిపాను. ఫోన్ అడిగితే ఫోన్ ఇచ్చేశాడు. ఫోన్లో చూస్తే అక్షు ఫోటో కనిపిస్తోంది, నీలు నెంబర్ ఉంది. అది నీలు నెంబర్ అని నీకెలా తెలుసు అనకండి, నీలు అని ఫీడ్ చేశాడు అంది గ్రీష్మ. అన్నీ మన రోజులు కాదురా, అలా తెలియని వారితో మాట్లాడడం లాంటివి చెయ్యొద్దు, ఎప్పుడూ మన జాగ్రత్తలో మనం ఉండాలి అంది నర్మద. సారీ ఆంటీ, ఇంకోసారి అలా చెయ్యను అంది గ్రీష్మ. క్రిష్కి ఇప్పుడు ఎలా ఉంది, నేను వెళ్ళి ఒకసారి చూసిరానా అంది నర్మద.
మీరు వెళ్తాను అంటే నేను ప్రియా ఆంటీకి చెప్తాను అంది అక్షు. నేను రేపు కొంచెం బిజీ, ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి అంది ఇందిర. సరే అయితే ఇప్పుడే వెళ్ళి చూసొచ్చేద్దాం అంది నిర్మద. అమ్మా నేను వస్తాను అంది అనంత. సరే మనం ముగ్గురు వెళ్దాం అంది నర్మద. తొందరగా వచ్చేయండి ఆంటీ, మేం మీ గురించే కాలేజీకి వెళ్ళలేదు అంది సాహితి. సరే రెడీ అవ్వండి, నేను ప్రియా ఆంటీకి ఫోన్ చేస్తాను అంది అక్షు. ప్రసాద్ కుమార్కి ఫోన్ చేశాడు. నిన్న జరిగిందంతా చెప్పాడు. ఏంట్రా ఈ అమ్మాయి ఉండే కొద్దీ రెచ్చిపోతోంది అన్నాడు కుమార్. ఇలా వెతికి వెతికి ఆ అమ్మాయి తెలుసుకునే కంటే వాడు ఎక్కడున్నాడో చెప్పడమే కరెక్టేమో అనిపిస్తోంది నాకు అన్నాడు ప్రసాద్. లేదురా, వచ్చిందంటే ఏదో ఒక మాయమాటలు చెప్పి తీసుకువెళ్ళిపోతే అన్నాడు కుమార్. అలా నమ్మి వెళ్ళిపోయేలా ఉంటే నువ్వెంత ఆపినా వాడిలో ఆ ఒపీనియన్ పోదు. వాడు ఇప్పుడే నేను రాను, నువ్వు వెళ్ళు, నేను ట్రీట్మెంట్ అయ్యాక వస్తాను అని చెప్పగలిగితే వస్తాడని ఎదురు చూడడమో ఆశ వదులుకోవడమో ఏదో ఒకటి చేస్తుంది అన్నాడు ప్రసాద్. వీడు చెప్పిందల్లా వింటున్నాడు, తను కూడానే ఉంటున్నాడు. ఏ అమ్మాయినా ఎలా వదులుకుంటుందిరా, వీడి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా తనకి అన్నాడు కుమార్. అదే నేను చెప్పేది. ఒకవేళ వాడు ఇప్పుడే నీలుతో వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు అనుకో, వాడికి ట్రీట్మెంట్ ఇప్పించాలి అంటే ఆ అమ్మాయిని బ్రతిమాలుకుని వైద్యం చేయించి తనతో పంపించడమే. నేను నా కూతురుతోటే వాడు ఉండాలి అనుకోవడం లేదు. వాడి మనసుకు నచ్చితే ఎక్కడైనా ఉండని, వాడి ఆరోగ్యం బాగు చేయడం మన బాధ్యత. అలా అని నేను ఆ అమ్మాయికి భయపడుతున్నాను అనుకోకు. ఎన్నాళ్ళిలా సాగదీసే కొద్దీ అలా సాగుతూనే పోతుంది అన్నాడు ప్రసాద్. అది నిజమే, ఒకసారి క్రిష్తో మాట్లాడించమంటావా అన్నాడు కుమార్. ఇంటి దగ్గర కాకుండా ఎక్కడికన్నా తీసుకువెళ్ళి అక్కడి నుంచి మాట్లాడించు. ఇలా మాట్లాడు అలా మాట్లాడు అని కండిషన్స్ పెట్టకు, క్లియర్గా చెప్పు. ఆ అమ్మాయి నువ్వు కనిపించట్లేదని పోలీసులను తీసుకొచ్చి ప్రసాద్ అంకుల్ దగ్గరికి వెళ్ళింది, మన కోసం వెతుకుతోంది, మేము నిన్ను కిడ్నాప్ చేశామని భావిస్తోంది, ఇలా అని క్లియర్గా చెప్తే తనే సాల్వ్ చేసుకుంటాడు అన్నాడు ప్రసాద్. వాడిప్పుడున్న కండిషన్లో పర్లేదంటావా అన్నాడు కుమార్. ఒక్కసారి డాక్టర్ని కూడా కనుక్కో. నా ఉద్దేశం ప్రకారం అయితే ముఖాముఖి తేల్చుకోవడమే బెస్ట్. లేదంటే ఆ అమ్మాయి అలా వెతుకుతూ ఉంటుంది. ఆ వెతకడం కోసం ఈసారి ఏ మీడియాతోనో వస్తుంది. అక్షు వాళ్ళు వస్తుంటే కూడా ఎవరో అబ్బాయిని ఫాలో అయ్యాడట. వాడి దగ్గర అక్షు ఫోటో ఉంది, నీలుతో మాట్లాడినట్టు నీలు నెంబర్ ఉంది. ఎందుకు ఇదంతా, ఉండే కొద్దీ రెచ్చిపోతోంది అన్నాడు ప్రసాద్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.